ఈనాటి అంశము జ్ఞాన మార్గము, జ్ఞానయోగము. జ్ఞానయోగం అనేది జ్ఞానయోగం మేధోపరమైన జ్ఞానం కాదు, కానీ బ్రహ్మ మరియు ఆత్మ యొక్క జ్ఞానం మరియు వారి ఐక్యతను గ్రహించటం. భగవంతుని భక్తుడు హృదయ ప్రేరణను అనుసరించే చోట జ్ఞాని మనసు యొక్క శక్తులను ఉపయోగించి నిజమైన మరియు అవాస్తవ, శాశ్వత మరియు తాత్కాలికమైన వాటి మధ్య తేడాను, విచక్షణను చూపుతాడు. అద్వైత లేదా అద్వైత వేదాంతం యొక్క అనుచరులైన జ్ఞానులను బ్రహ్మం యొక్క ఏకైక వాస్తవికతను ధృవీకరిస్తారు కాబట్టి వారిని ఏకవాదులు అని కూడా పిలుస్తారు. వాస్తవానికి వేదాంతులందరూ ఏకవాదులు. అందరూ వేదాంతవాదులు బ్రహ్మం యొక్క ఏకైక వాస్తవికతను ధృవీకరిస్తారు. ఇక్కడ వ్యత్యాసం ఆధ్యాత్మిక సాధనలో ఉంది. అందరూ వేదాంతీయులు తాత్వికంగా ఏకవాదులు, అయితే ఆచరణలో దేవుని భక్తులు సంబంధం యొక్క మాధుర్యాన్ని ఆస్వాదించడానికి, దేవుడిని తమ నుండి భిన్నంగా భావించడానికి ఇష్టపడతారు. దీనికి విరుద్ధంగా జ్ఞానులు అన్ని ద్వంద్వత్వం అజ్ఞానమని తెలుసు. దైవత్వం కోసం మనల్ని మనం బయట చూడవలసిన అవసరం లేదు. మనం ఇప్పటికే దైవికులం. మన నిజ స్వరూపాన్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచం యొక్క స్వభావాన్ని తెలుసుకోకుండా నిరోధించడం ఏమిటి? మాయ అనే ముసుగు. జ్ఞానయోగం అంటే ఆ ముసుగును నేరుగా విడదీసి రెండు కోణాల విధానం ద్వారా చింపివేయటం. జ్ఞానయోగం మన గణనీయమైన మానసిక శక్తులను ఉపయోగించి మోసపూరిత ప్రక్రియను ముగించి మనం ఇప్పుడు కూడా ఉన్నామని మరియు ఎల్లప్పుడూ స్వేచ్ఛగా, పరిపూర్ణంగా, అనంతంగా మరియు అమరులుగా ఉన్నామని తెలుసుకుంటుంది. దానిని గ్రహించడం ద్వారా మనం ఇతరులలో కూడా అదే దైవత్వాన్ని, అదే స్వచ్ఛతను మరియు పరిపూర్ణతను గుర్తిస్తాము. ఇకపై నేను మరియు నాది అనే బాధాకరమైన పరిమితులకే పరిమితం కాకుండా మనం ప్రతి చోట మరియు ప్రతి దానిలోనూ ఒకే బ్రహ్మాన్ని చూస్తాము. స్వస్తి.